కాంగ్రెస్ దౌర్జన్యకాండ, డీజీపీ రవిగుప్తాకు వినతి పత్రం అందజేసిన బీఆర్ఎస్ ఎంపీలు Badugula Lingaiah Yadav, M L C L Ramana, Yadadri Bhuvanagiri Z P chairperson Sandeep Reddy, B R S నేతలు Ravula Sridhar Reddy, Shanampudi Saidireddy, C H Rakesh Reddy. B R S ప్రజాప్రతినిధులు శ్రేణులపై కాంగ్రెస్ నేతల దాడులు, యాదాద్రి జెడ్పీ చైర్పర్సన్ పై దాడి ఘటనలో ఆ పోలీసుల ప్రేక్షక పాత్ర, వారి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డీజీపీకి బీఆర్ఎస్ నేతల వినతి, తగిన రక్షణ ఇవ్వకపోతే తీవ్ర ప్రతిస్పందన తప్పదని హెచ్చరిక అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. పాపం ఏంది అంటే ఎంత దారుణం అంటే అధికారాన్ని కోల్పోయిన రోజు నుంచే బీఆర్ఎస్ కార్యకర్తలకు సంబంధించి అటు కొల్లాపూర్లో జరిగిన మాజీ సైనికుడు, దాంతోపాటు మరొక ఎంపీపీ అనుకుంటా బహుశా ఆయన మీద దాడి కావచ్చు, దాంతో పాటుగా తుంగతుర్తి కానీ అటు నియోజకవర్గాలలో దాడులు కానీ, ఇటు ఖమ్మం జిల్లాకు సంబంధించిన దాడులు కానీ, దాంతో పాటుగా నల్గొండ జిల్లాకు సంబంధించి జెడ్పీ చైర్పర్సన్ మీద ఏ విధంగా మాటలు మాట్లాడిండో కూడా హేళన చేసిన పరిస్థితి కానీ, ఆ ఇట్లా చూసుకుంటూ పోతే అదేవిధంగా హైదరాబాద్కు సంబంధించి రామ్నగరేనా రామ్నగర్ ఎక్కడో హైదరాబాద్లో పూర్తి స్థాయిలో ముప్పై కుటుంబాల ఇల్లును కూల్చేసే ప్రయత్నం కానీ, ఇట్లా చెప్పుకుంటూ పోతే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఒక పూర్తి స్థాయిలో ఎందుకు అంటే వీళ్ళు ఈ రోజు వచ్చినాం కదా అని వ్యక్తిగత కక్షలకు వ్యక్తిగత సాధింపులకు పోతారు. కానీ వీళ్ళు చేయాల్సింది ఏంది, భవిష్యత్తులో మేము మళ్ళీ అధికారంలోకి ఏ విధంగా రావాలి, అధికారంలోకి రావాలంటే ఏం చేయాలి, ఎట్లుండాలి అనేది చూడాలి. కానీ ఇక్కడ కేసీఆర్ ప్రభుత్వాన్ని ఏం చేద్దాం, ప్రభుత్వాన్ని ఎట్లా నామరూపాలు లేకుండా చేద్దాం, దాన్ని ఏం చేద్దాం అనే కోణంలోనే పోతున్నారు కాదని ఇక్కడ రాష్ట్రానికి సంబంధించి ఎట్లా అభివృద్ధి చేయాలనే కోణంలో మాత్రం పోతున్న పరిస్థితి అయితే కనబడతలేదు. దానికి సంబంధించి ప్రధానంగా కూడా మనం చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక దాంతో పాటుగా మరొక అంశాన్ని కూడా చూడొచ్చు. దేశానికి బీజేపీ ప్రమాదం, ప్రభుత్వాలను కూర్చడం ఆ పార్టీ నైజం అంటూ కూడా చెప్పిన పరిస్థితి అయితే కనబడుతుంది. ఎవరు గాంధీ భవన్లో సీఎం రేవంత్ రెడ్డి చెప్పిండా, ఊ కొడుకు ఇది ఘోరం. ఇచ్చిన హామీల అమల్లో ప్రధాని మోదీ విఫలం, బీజేపీ హయాంలోని అత్యధికంగా రైతు ఆత్మహత్యలు, మణిపూర్ తగలబడిన ప్రధానమంత్రి ఎందుకు వెళ్లలే, రాజ్యసభ అభ్యర్థుల ఎంపిక బాధ్యత అధిష్టానదే. రెండున ఇంద్రవెల్లి సభతో లోక్సభ ఎన్నికల ప్రచారం, గాంధీ భవన్లో మీడియాతో సీఎం రేవంత్ రెడ్డి అంటూ చెప్పిండు. గాంధీ భవన్లో సీఎం రేవంత్తో చెప్పిండు. సరే, నువ్వు ఆదానితోని ఎందుకు మాట్లాడొచ్చును, ఆదానితోని ఏ ప్రతిపాదన చేసుకొచ్చును, నువ్వు దాన్ని అమిత్ షా దగ్గరికి ఏ విధంగా తీసుకెళ్ళి, దీన్ని కూడా చెప్తే బాగుండు రేవంత్ రెడ్డి.